సో my dear friends, ఈ సెషన్లో చాలా మందికి ఉపయోగపడుతున్న ఒక మంచి కంటెంట్తో మీ ముందుకైతే రాబోతున్నాను కాబట్టి ఖచ్చితంగా చాలా మందికి ఉపయోగపడుతుంది చెప్పొచ్చు. ఎందుకంటే మన భారతదేశంలో రోజు రోజుకి హైపర్ టెన్షన్ అనేది మన జనాభాతో పాటుగా హైపర్ టెన్షన్ కూడా పెరిగిపోతుంది. ప్రతి పది మందిలో ఆరుగురికి హైపర్ టెన్షన్ ఉందని కొన్ని సర్వేలు మనకు చెప్తున్నాయి. ఇకపోతే చాలా మంది యంగ్స్టర్స్ ఎవరైతే ఉన్నారో, మనము నలభై సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు కూడా ఇప్పుడు హైపర్ టెన్షన్ అనేది, బీపీ అనేది కంట్రోల్ లేక డబల్ డబల్ డోసు తీసుకుంటూ వస్తూ ఉన్నారు మెడికేషన్స్. దీనికి ప్రత్యేకంగా మనకు గవర్నమెంట్ ఏదైతే కొన్ని సర్వేలు చేసి, ఆ ఇంటింటి సర్వే చేసి, అందులో ఎవరికైతే బీపీ షుగర్ ఉందో వారి ఇంటి దగ్గరే ఆ మెడికేషన్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. వన్ నాట్ ఫోర్ కావచ్చు, వన్ అలాగే ఆశా వర్కర్లతో ఈ మెడికేషన్స్ అనేది ప్రతి మంత్ రిజిస్టర్లో వారి నేమ్ ఎంటర్ చేసుకుంటూ వాళ్ళకి మెడికేషన్స్ అయితే ఇస్తున్నారు. ఇకపోతే రోజు రోజుకైతే చాలా వరకు ఈ మెడికేషన్స్ తీసుకొని తీసుకొని చిన్న వయసులోనే వేరే ఇతర హార్ట్ అటాక్ కావచ్చు, వేరే ఇతర రిలేటివ్ డిసీజ్లు వస్తూ ఉన్నాయి. ఇకపోతే అసలు విషయం ఏంటంటే, మనము బీపీ టాబ్లెట్స్ ఉదయం వేసుకోవాలా రాత్రికి వేసుకోవాలా అనేది చాలా మంది కన్ఫ్యూజన్లో ఉంటారు. కొన్ని సర్వేలు ఏం చెప్తున్నాయంటే, అసలు బీపీ టాబ్లెట్స్ అనేది మార్నింగ్ కన్నా నైట్ వేసుకుంటేనే బెస్ట్ అని కొన్ని సర్వేలు మనకు చెప్తున్నాయి. ఆ కొన్ని సైంటిస్టులు ఏం చేశారంటే కొందరి మీద ఈ ఎక్స్పెరిమెంట్ చేశారు. దాదాపు ఒక ఇరవై ఇరవై వేల మందిని డయాబెటీస్ అని అలాగే ఈ హైపర్ టెన్షన్ ఉన్న వాళ్ళని తీసుకొని ఆ ఉదయం పూట వాడే వాళ్ళని బంద్ చేయించి స్టాప్ చేసి, నైట్ ఏదైతే డిన్నర్ తర్వాత నైట్ ఏదైతే పడుకోబోయే ముందు వాళ్ళకి రోజు ఒక టాబ్లెట్ ఇవ్వడం అయితే జరిగింది. అలా ఇస్తూ ఇస్తూ ఆ కొన్నాళ్ళ పాటు వాళ్ళని అబ్జర్వ్ చేశారు. వారిలో కొలెస్ట్రాల్ లెవెల్ కావచ్చు, అలాగే హార్ట్కి సంబంధించిన డిసీజులు ఏమైనా వస్తున్నాయా, లేకపోతే అంటే హైపర్ టెన్షన్స్ కావచ్చు, అలాగే బీపీలో ఏమైనా వ్యత్యాసాలు ఏమైనా కనబడుతున్నాయని చెప్పేసి వాళ్ళు అయితే ఈ ఎక్స్పెరిమెంట్లో వాళ్ళు గమనించిన విషయం ఏంటంటే, ఉదయం పూట వేసుకున్న టాబ్లెట్ల కన్నా నైట్ వేసుకునే వాళ్ళలో చాలా రకాల మార్పులు అయితే కనిపించాయంట. మంచిగా బీపీ కంట్రోల్కి రావడం కావచ్చు, అలాగే కొన్ని రకాల హార్ట్ డిసీజులు రాకపోవడానికి, అలాగే ఆ కొన్ని రకాల అంటే ఇప్పుడు కిడ్నీకి సంబంధించిన డిసీజులు రాక రాకుండా అరికట్టినాయి అని చెప్పేసి వాళ్ళు ఈ ఇరవై వేల మంది సర్వేల ద్వారా మనకైతే చెప్పడం అయితే జరుగుతుంది. ఇకపోతే చాలా మంది మన భారతదేశంలో రోజు రోజుకి ఇదైతే పెరిగిపోతుంది కాబట్టి దీనిని అరికట్టే విషయంలో మనకు ఎన్విరాన్మెంట్ పొల్యూషన్స్ ఒకటి మెయిన్ రీజన్ అని చెప్తారు. అలాగే ఫుడ్ విషయంలో చాలా మంది ఏది పడితే అది మనము ఫుడ్ తీసుకోవడము, లైఫ్ స్టైల్ సరిగ్గా లేకపోవడానికి మేజర్ అని చాలా మంది అంటూ ఉంటారు. కాకపోతే మనము ఇది ఏదైతే ఈ సర్వే చేశారో ఇరవై వేల మందిలో ఈ సర్వే చేసిన దాన్ని బట్టి మనం చూసినట్లయితే రాత్రిపూట బీపీ టాబ్లెట్ వేసుకోవడం వల్ల ఈ మంచి రిజల్ట్ ఏదైతే కనబడదో ఇది జనరల్గా అందరిలో ఉండదు. ఏదైతే కార్డియాలజిస్ట్ కాబట్టి కావచ్చు, అలాగే జనరల్ ఫిజిషియన్ ఎవరైనా సరే సజెషన్ చేసినప్పుడు, అంటే మీకు బీపీ హైపర్ టెన్షన్ ఏదైతే ఇండికేషన్స్ హైపర్ టెన్షన్ మీకు వచ్చింది అని ఇండికేషన్ అనిపించినప్పుడు ఖచ్చితంగా జనరల్ ఫిజిషియన్ సంప్రదించి సంప్రదించిన తర్వాత వారిని ఖచ్చితంగా అడగాలి. అంటే ఇప్పుడు మేము ఏది సూటబుల్, మార్నింగ్ వేసుకుంటే మంచిదా లేకపోతే అంటే నైట్ టైం వేసుకుంటే మంచిదా అని చెప్పేసి ఖచ్చితంగా మీరు అడగడం వల్ల వాళ్ళు ఖచ్చితంగా చెప్తారు. అందరికీ ఇది సూటబుల్ కాదు. కాకపోతే కొన్ని సర్వేలు మనకి ఏం చెప్తున్నాయి, సైంటిస్టులు ఏం చెప్తున్నారు అనేది మనం ఒకసారి ఆ చెప్పడానికి ఈ వీలు ఉంది కాబట్టి మనం ఆ సర్వేల ఆధారంగా చెప్తున్నాం, కానీ అందరికీ సూటబుల్ అయితే కాదు. ఖచ్చితంగా ఎవరికైతే హైపర్ టెన్షన్ ఎవరైతే హైపర్ టెన్షన్తో బాధపడుతూ ఉంటే వేరే ఇతరత్ర వేరే అనారోగ్య సమస్యలు ఏమైనా ఉంటే వారికి మెడికేషన్స్ వాడడం వల్ల ఇంకా ప్రాబ్లమ్స్ ఏర్పడతాయి. కాబట్టి అందుకే ఖచ్చితంగా జాగ్రత్తగా మీరు ఏవైతే మెడికేషన్ తీసుకుంటున్నారో, ఎవరిదైతే కన్సల్ట్ అవుతున్నారో ఆ డాక్టర్ యొక్క ఖచ్చితంగా జనరల్ ఫిజిషియనా లేకపోతే న్యూరాలజీ మీకు సంబంధించిన ఏ ఏ డాక్టర్ అయితే మీకు హైపర్ టెన్షన్ సంబంధించిన మెడికేషన్స్ ఇస్తున్నారో వారిని ఖచ్చితంగా అడగాలి. మాకు మార్నింగ్ టైం సూటబులా లేకపోతే ఈవినింగ్ టైం బెటరా అని చెప్పేసి అడిగితే ఖచ్చితంగా వాళ్ళు చెప్తారు. ఇది జనరల్గా ఒక సర్వే ఆధారంగా నైట్ టైం అయితే చాలా బెటర్ అని మనకు సర్వేలు చెప్తున్నాయి కాబట్టి ఆ విషయం మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇకపోతే మన భారతదేశంలో అత్యంత ఎక్కువ హైపర్ టెన్షన్స్ రోగులు అతి చిన్న వయసులో పెరిగిపోతున్నారు. దీనికి మెయిన్ కాజెస్ ఏంటంటే ఎన్విరాన్మెంట్ పొల్యూషన్స్, ఎన్విరాన్మెంట్ ఫ్యాక్టర్స్ ఒకటైతే, ఇకపోతే ఇంకొకటి ఏంటంటే మనం తీసుకునే ఫుడ్ హ్యాబిట్స్, మన స్ట్రెస్ లెవెల్స్, మనం మన జాబ్ కావచ్చు, మనం ఫ్యామిలీ లైఫ్ లీడ్ చేస్తున్న ఫ్యామిలీ ఇష్యూస్ కావచ్చు, ఇతరత్ర వేరే సమస్యలు ఏదైతే ఉంటాయో వీటితో పాటు ఇంకొకటి ఏంటంటే క్యాన్సర్ కూడా రోజు రోజుకు అధికంగా పెరిగిపోతుంది. క్యాన్సర్ సమస్యలు కూడా మనకు ఆ భవిష్యత్తులో ప్రతి ఆ ఇళ్లలో ఒక కేసు ఖచ్చితంగా క్యాన్సర్ కేసులు కనబడతాయని చెప్పేసి కొన్ని సర్వేలు మనకు ముందుగానే చూపిస్తుంది, WHO కూడా మనకు చెప్తుంది. కాబట్టి ఖచ్చితంగా మనము వీలైనంత తొందరగా, అంటే మనకు రోడ్ సైడ్ ఏవైతే ఇల్లు ఉంటాయో, పొల్యూషన్స్ లో ఏవైతే ఇల్లు ఉండి అక్కడే మనం ఎక్కువ రోజులు పొల్యూషన్ లో బతుకుతూ ఉంటే ఖచ్చితంగా దాని నుంచి మీరు బయటికి రండి. రోడ్డు పక్కనే ఇల్లు ఉండడం, ఆ పొల్యూషన్స్ ఏదైతే ఆ వెహికల్ పొల్యూషన్స్ ఉంటాయో, అలాగే డిస్టర్బెన్స్ స్లీపింగ్ ఏదైతే ఉంటుందో వీటి కారణాల వల్ల చాలా రకాల సమస్యలు అయితే మనకు తెలియకుండానే వస్తాయి. లంగ్స్ రిలేటివ్ డిసీజ్లే కాదు, ఇట్లాంటి మేజర్ ఇష్యూస్ క్యాన్సర్ కావచ్చు, అలాగే హైపర్ టెన్షన్, బీపీ, షుగరు ఇలాంటివి చిన్న వయసులో అధికంగా ఏర్పడతాయి. కాబట్టి ఖచ్చితంగా మీరైతే రోడ్ సైడ్ ఎక్కడైనా బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్ చేసుకున్నప్పుడు రోడ్ సైడ్ డస్ట్ పొల్యూషన్స్ అధికంగా ఉంటే ఉంటే మాత్రం ఖచ్చితంగా మీరు అక్కడ కన్నా వేరే మంచి ఆహ్, ఏదైతే మంచి లొకేషన్స్ అంటాం కదా, అంటే వాతావరణం మంచి డస్ట్ పొల్యూషన్స్ లేని వాతావరణంలో ఆ చిన్న రూమ్ అయినా సరే అక్కడ నివసించడానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపెట్టండి. పొల్యూషన్స్ చాలా రకాల డేంజరస్ అని మనకు ఆహ్, కొన్ని సర్వేలు చెప్తున్నాయి కాబట్టి ఆహ్, ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండండి. ఇకపోతే ఈ టాపిక్ ఏంటంటే మనకు హైపర్ టెన్షన్ మెయిన్ కాజెస్ కాబట్టి చాలా మంది ఇప్పుడు ఏదైతే మెడికేషన్స్ వాడుతున్నారో ఆ మెడికేషన్స్ ఓవర్ డోస్ వాడడం వల్ల కూడా కాంప్లికేషన్స్ అధికంగా వస్తాయి. దీన్ని దృష్టిలో పెట్టుకోండి. మీరు ప్రాపర్గా బీపీ అనేది చెక్ చేసుకోండి. బీపీ అనేది ఇప్పటికీ జనరల్గా మీరు ఎలక్ట్రానిక్ బీపీ ఆపరేటర్తో ఏదైతే చెక్ చేసుకున్నట్లయితే, అది కాకుండా మీరు మాన్యువల్ బీపీ ఆపరేటర్తో చెక్ చేసుకోండి. మార్నింగ్, ఈవినింగ్ ఆ టైంలో ఎంత ఉందనేది కరెక్ట్గా చెక్ చేసుకోండి. అలాగే మీ ఫిజికల్ యాక్టివిటీస్ కొంచెం మెరుగుపరుచుకున్నట్లయితే, ఫిజికల్ యాక్టివిటీస్ మీద కొంచెం దృష్టి పెడితే బీపీ కూడా కంట్రోల్కి వస్తుంది, ఫుడ్ హ్యాబిట్స్ కూడా కంట్రోల్లో తీసుకొని వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది ఇవాళ వీడియో. ఈ ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేసుకున్నందుకు నాకు చాలా సంతోషాన్ని అయితే ఇస్తుంది. ఈ అవగాహన ప్రోగ్రాంలో చాలా మంది పార్టిసిపేట్ చేసుకున్న చేసినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొక చిన్న ఇన్ఫర్మేషన్ మీ మీ వరకు అందిస్తాను నెక్స్ట్ లైవ్లో. ఇది ఇవాళ వీడియో. నమస్తే, గుడ్ లక్ ఫ్రెండ్స్. జై హింద్, జై భారత్. నమస్తే.